మహమూద్ భాయ్, ఇంకొన్ని క్యాలెండర్ తీసుకో. న్యూ.
వాస్తవంగా ఈ స్టేజ్ ఎక్కేంత వరకు కూడా మీ సభ్యత్వం ఎంతో నాకు తెలియదు. ఇందాక చెప్పినారు 300 మంది దాకా సభ్యులు ఉన్నారని, 23 మండలాలు కలిపి దాదాపు 4000 మంది సభ్యులు ఉన్నారని చెప్పినారు. ఆయన చెప్తుంటే నోట్స్ తీసుకున్నాను. దానితో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 320 మండలాలు కాకుండా ఒక ఇండిపెండెంట్ అసోసియేషన్ గా మేము కొనసాగుతామని చెప్పినారు. చాలా సంతోషం. ఎందుకంటే మీరు ఇంత ఈ స్థాయిలో చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? 10 సంవత్సరాలు పట్టిందా? కష్టం ఈ రోజు మనకు కనపడుతుంది. ఎందుకంటే చాలా చులకన, చాలా ఈజీ మాట్లాడడం, మాకు ఎన్ని మండలాల మాకు సభ్యత్వం ఉంది, ఇన్ని మండలాల ఆర్గనైజేషన్ ఉందని. కానీ 10 గ్రామాలు ఒక ఆర్గనైజేషన్ బిల్డ్ చేయాలంటేనే ఎంతో కష్టమైన విషయం. ఎందుకంటే లీడర్షిప్ చేసేవాడిని కింద గుంజేటోళ్ళు చాలా మంది ఉంటారు. వీడు ఏ దురుద్దేశంతో వీడు ముందుకు వెళ్తున్నారో, వీడు ఏ రకంగా వీడు ఆలోచన చేస్తున్నారో, వీడు ఎందుకు వాడి కింద నేను పనిచేయాలనే ఆలోచన చాలా మందికి ఉంటది. అందుకోసం ఒక దగ్గరకు వచ్చి మాకు మీరు మీ దగ్గర మేమందరం కలిసికట్టుగా పనిచేయాలంటే చాలా కన్విన్సింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే ఈ పెత్తనం ఏంటనే కాలం ఉన్నారు ఈరోజు. అందుకోసమే మీరందరూ కూడా సొంతంగా ఎదుగుతున్నారు, వ్యక్తిగతంగా మీ వ్యాపారాలు మీరు చేసుకుంటున్నారు. ఎందుకంటే చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఎవరు కూడా ఏ రోజు పనిచేస్తే ఆ రోజు కడుపు గడవని పరిస్థితి ఉంటుంది మీ కుటుంబాలకు. ఇక్కడ ఉద్యోగాలు చేసి నెల నెల జీతం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందరూ కూడా రోజు పనిచేసి ఎంత ఛార్జ్ చేయాలి, ఎక్కువ అడిగితే మరి కస్టమర్ ఇంకోటి పిలుచుకుంటారేమో, ఇట్లాంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. అందుకోసమే నేను కోరేది ఏంటి అంటే ఈ రకమైన అసోసియేషన్ ఏర్పరచుకొని మీరు కూడా సంఘటితం అయితేనే రేపు మీ కన్స్యూమర్లకు మీరు న్యాయం చేయగలుగుతారు, సర్వీస్ పరంగా న్యాయం చేయగలుగుతారు. అప్పుడప్పుడు ఒకవేళ మీరు అందుబాటులో లేరు కానీ మీ కస్టమర్ ఉంటారు, మీరు ఎక్కడ నడిగూడెంలో కోదాడలో ఉంటారు, కానీ వాళ్ళ ఇంట్లో బ్రేక్ డౌన్ అయితే ఒక ఫ్యూజ్ సమస్య ఉంటది. ఈ అసోసియేషన్ తరఫున కూడా మీరు కూడా తప్పకుండా అటెండ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకోసమే నేనేమంటున్నానంటే ఈ అసోసియేషన్ ని మీరు ఇంకో స్టెప్ ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఏదో వచ్చి చేస్తుంది అనే ఆలోచన మానుకోండి. ఎందుకంటే మన కాళ్ళ మీద నిలబడి మన శక్తి ఏందో మనం చూపించిన రోజు ఆ రోజు ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. కానీ ఈ రోజు మనం ఉన్న స్ట్రెంగ్త్ బట్టి మనం చూపించుకోవాలి. మీరు ఈ రోజు కార్యక్రమం పెట్టారు, నాకు మీ స్ట్రెంగ్త్ ఏందో నాకు అర్థమవుతుంది చాలు. నేను మీ విషయాలన్నీ కూడా చెప్పగలుగుతా. వీళ్ళ వెనకాల 3-4 వేల మంది ఉన్నారు జిల్లాలని చెప్పి గట్టిగా చెప్పే అవకాశం నాకు ఉంటుంది. కానీ మీరు కూడా కొంచెం సమయం దొరికితే ఈ నెట్ఫ్లిక్స్ లో రాకెట్ సింగ్ అనే ఒక సినిమా చూసిన. మీరు ఎంతమంది చూసారో తెలియదు నాకు. రాకెట్ సింగ్ అనే హిందీ సినిమాల ఒక కార్పొరేషన్ లో వాడు పనిచేస్తుంటాడు, కంప్యూటర్ రిపేర్ చేస్తుంటారు, వాడు ఒక సంస్థలో చేరుతాడు. ఆ సంస్థలో వాళ్ళు విపరీతమైన ఛార్జీలు వసూలు చేస్తుంటారు, వాళ్ళు కస్టమర్లకు అందుబాటులో ఉండరు. ఈ పిల్లగాడు ఏమనుకుంటాడంటే, ఆ కంపెనీలో పనిచేసే పిల్లగాడు, నేను బయటికి పోయి నేనెందుకు కంప్యూటర్ అమ్మకూడదు, నేను కూడా సర్వీస్ చేయవచ్చు కదా అని చెప్పి నలుగురితో స్టార్ట్ అవుతాడు. అంటే పెద్ద కంపెనీ కూడా ఈ చిన్న వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు సంఘటితమై పనిచేస్తే అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అది సినిమా కావచ్చు, కానీ అది వాస్తవం. ఈ రోజు చాలా మంది కస్టమర్లు కూడా ఒక మంచి ఎలక్ట్రీషియన్ దొరకక, ఒక మంచి ప్లంబర్ దొరకక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎవరిని పిలిస్తే వాడు వచ్చి ఎక్కడ మోసం చేసిపోతారో అనే భయం ఉన్నది. ఎందుకంటే లేనిపోని ఎక్స్ట్రా ఛార్జీలు చెప్తారు, లేనిపోని కాలిపోని కూడా కాలిపోయినట్టు దాని రిపేర్కి ఇన్ని వేల రూపాయలు అవుతుందని చెప్పి భయపడతారని ఉంటుంది. అందుకోసమే మీరు కన్జ్యూమర్స్ యొక్క నమ్మకాన్ని మీరు తప్పకుండా చేసుకోవాలి. దానితో పాటు ఈరోజు వ్యాపారస్తులు కూడా ఇక్కడికి వచ్చినారు, ఎలక్ట్రికల్ షాప్స్ వాళ్ళు కూడా మీకు ఈ క్యాలెండర్ విషయంలో ప్రోత్సాహం అందిస్తున్నారు. రేపు మీరు వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకొని మంచి ధరలకు కనుక కన్జ్యూమర్ని మీరు ఇవ్వగలుగుతాయి. ఎందుకంటే షాపుకి వెళ్ళి కన్జ్యూమర్ ఒకవేళ ఒక ప్రైస్ వస్తుంది, కానీ మనం చేసే ఏదైతే పని వల్ల మనకు 30% 40% డిస్కౌంట్ వస్తే ఆ డిస్కౌంట్ లో 10% 15% కనుక మనం కన్జ్యూమర్ పాస్ ఆన్ చేయగలిగితే ఖచ్చితంగా కన్జ్యూమర్ మళ్ళీ మళ్ళీ మనకే చెప్పే పరిస్థితి ఉంటుంది. వ్యాపారం అనేది దీర్ఘకాలికం చేయాలి. ఏదో ఒక రోజు రెండు రోజులతోటి మనం చేసుకొని పోయే వాళ్ళం కాదు. మన రెప్యుటేషన్ మన సొసైటీలో చాలా ఇంపార్టెంట్. దానితో పాటు ఈరోజు కస్టమర్లు అందరూ ఏం చూస్తున్నారంటే ఏఎంసీల వైపు చూస్తున్నారు. ఏఎంసీలు అంటే ఎంతమందికి తెలుసు? యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అంటే ఇట్లాంటి హోటళ్ళు ఉంటాయి, ఇట్లాంటి అంటే సొంతంగా ఎలక్ట్రీషియన్ అయినా పెట్టుకోవాలి, లేకపోతే ప్రైవేట్ వాళ్ళ మీద డిపెండెంట్ కావాలి. అందుకోసం మీ సంఘం నుంచి కనుక మీరు ఏఎంసీ కాంట్రాక్ట్ తీసుకొని అందులో కొన్ని నిబంధనలు పెట్టుకొని ప్రతి నెల మేము వచ్చి పోతాం, మీకు ఏమైనా అవసరాలు ఉంటే ఫ్యూజ్ వేయాలన్నా వైర్ కాలిపోయినా చేసిపోతాం, లేకపోతే నెలకు సంవత్సరానికి 12 విజిట్లు ఫ్రీ ఉంటాయి మా సంఘం నుంచి. మీరు సంవత్సరానికి 5,000 రూపాయలు మా అసోసియేషన్ కట్టాలి. అట్లాంటి ఏఎంసీ కాంట్రాక్ట్లు అంటే కొత్తగా ఆలోచన చేయండి. ఆ ఏఎంసీ కాంట్రాక్ట్లు తీసుకోవడం వల్ల ఒకటి మీ అసోసియేషన్ కి సరిపడా డబ్బు వస్తుంది. ఇందాక శ్రవణ్ గారు మాట్లాడుతూ ఒక హాల్ కట్టించుకోవాలి, ఒక భవనం కట్టించుకోవాలనే ఆలోచన ఉంది. చాలా మంచి ఆలోచన. ఆ ఆలోచన తగ్గట్టు మనం కూడా నిధులు మనం ఒక 5 లక్షలు సేకరించినామంటే ప్రభుత్వం నుంచి నీకు 5 లక్షలు కొట్లాడి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది.
వాడు వచ్చి మీ కడుపులు కొడతాడు. అంటే మనమే ముందు అడిగేసేసి ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టుకొని మాకు మా అసోసియేషన్ సంబంధించి మా ఆలోచన ఎట్లుంటది అంటే ఏదో ఒక వంతు సంఘ సేవ చేయాలని ఆలోచన ఉంటుంది. 99% వ్యాపారం చేసేటోడు కూడా ఒక 1% మళ్ళీ సొసైటీకి సమాజానికి నేనేమి తిరిగి ఇవ్వగలుగుతాను ఉంటది. అందుకోసమే మీరు నెల రోజుల్లో ఒక్క రోజు మీరు మీ అసోసియేషన్ కేటాయించండి. మీరు దానికి ఏదైతే మీరు సంపాదించే నిధులు ఉంటాయో ఆ అసోసియేషన్ ఇచ్చే విధంగా చేయండి. దానివల్ల మీకు 10 రెట్లు లాభం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సో ఒక స్పీచ్ కోసము మీ మన్ననలు పొందడానికి రాలేదు, మీకు ప్రాక్టికల్ అడ్వైస్ ఇవ్వాలి. ఎందుకంటే నా అనుభవాలు ఉన్నాయి, వేరే దేశాల్లో పనిచేసిన అనుభవాలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కానీ రిపీట్ బిజినెస్ అనేది చాలా కీలకం. కన్జ్యూమర్స్ మళ్ళీ మళ్ళీ మననే ఫోన్ చేసి పిలిచి వాళ్ళు బాగా ఇచ్చిన సర్వీస్ అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. ఈ రోజు ఏది తప్పు చేసినా, చిన్న పొరపాటు చేసినా ఆన్లైన్ లో పెట్టి దాన్ని రివ్యూలు పెట్టి మా పర్సన్ ని మొత్తం రెప్యుటేషన్ అంతా నాశనం చేసే రోజులు ఉన్నాయి. మనం మంచి పని చేసినప్పుడు మాత్రం ఎవరు కూడా దాని గురించి ఆన్లైన్ లో పెట్టరు. కానీ ఒక్క పొరపాటు చేస్తే మాత్రం దాన్ని ఈ శీర్షి కొట్టి చూపిస్తారు. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా ఇంత సంతోషమైన విషయం, మీరందరూ ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములు అయినారు. తప్పకుండా మీది ఏ విషయం ఉన్నా ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళడానికి మీ ప్రతినిధిగా, మీ ఓడిగా, సూర్యాపేట బిడ్డగా మీకు అందుబాటులో ఉంటాను. దానితో పాటు నేను మీకు ఇంకో హామీ ఇస్తున్నాను. నేను మొత్తం సమయం అంతా కూడా సూర్యాపేట కేటాయించి ఇక్కడే ఉంటున్నాను. మీకు ఏ అవసరం ఉన్నా, మీ అసోసియేషనే కాదు, మీ కుటుంబాల అవసరాలు ఉన్నా, వ్యక్తిగత అవసరం ఉన్నా నిస్సందేహంగా నా దగ్గరికి రండి. ఎవరికైనా పనిచేసి పెడతానికే నేనున్నా. నాకు అధికారం ఉన్నా లేకపోయినా నాన్నగారు ఒకటే చెప్పిండు, సేవ ఒకటే ఆలోచనతో నువ్వు ముందుకు వచ్చినావు, అదే ఆలోచనతో నువ్వు పనిచేయి. నీకు అవకాశాలు రావచ్చు రాకపోవచ్చు, కానీ భగవంతుడు నీకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిండు. అంటే ఈ రోజు నాకు పదవిలో ఉన్నా పదవి లేకపోయినా నాన్నగారు ఏదైతే ఈ ప్రాంతాన్ని చేసిన సేవతోటి మంత్రివర్గంలో అయితేంది, ముఖ్యమంత్రి గారి దగ్గర అయితేంది, ఇక్కడ జిల్లా అధికారుల దగ్గర అయితేంది, నేను చెప్పిన మాట వినడానికి వాళ్ళకు ఓపిక ఉంటుంది. వాళ్ళు వింటే నేను ఏదైనా చెప్తే పని, ఆ పనిలో నిజాయితీ ఉంటుందని భావిస్తారు. నేను ఎక్కడో కమిషన్ల కోసం ఇంకో దానికోసం ఆశపడేటువంటి కాదు. అందుకోసమే నేను చెప్పే మాట మీద నిజాయితీ ఉంటుందని చెప్పి మీరు ఏ విషయమైనా నా దగ్గరకు వచ్చి పంచుకున్నప్పుడు నేను స్పందించే నాయకునిగా మీ మన్ననలు పొందుతాను. అదేవిధంగా ఏ కార్యక్రమం భాగస్వామ్యం చేయమన్నా చేస్తాను. కానీ మీరు స్వయం వెన్ను తట్టి ముందు పంపిస్తానికి ఈ సర్వోత్తముడు సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమంలో ఇంతమంది కుర్చీలు లేకుండా పాపం వెనకాల నిలబడే పరిస్థితి ఉంది. అంటే ఇంత షార్ట్ పీరియడ్ లో కూడా ఇంతమంది రావడం చాలా ముందుకు తీసుకెళ్తున్నాను. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ క్యాలెండర్ గొప్ప విషయం కాదు, కానీ ఈ క్యాలెండర్ లో నాకు కొన్ని అబ్జర్వ్ చేసిన, నేను ఇంతకుముందు బ్యాంకులో పనిచేసిన. అయితే మీరు అమెరికాలో కానీ ప్రపంచంలోని పెద్ద బ్యాంకులను చూస్తే వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తారు. ఏంటి అంటే ఏ కలర్స్ వాడాలి, ఒక సింబల్ లోగోలో ఏ కలర్స్ ఉండాలి. అయితే ఇక్కడ మూడు కలర్లు ఉన్నాయి ఈ లోగోలో, red, blue, yellow. Red blue ఏంటి అంటే ఎంత దూరం ఉన్నా కంటిని ఆకర్షించే కలర్లు రెండే కలర్లు, రెడ్ బ్లూ. పసుపు ఏంటి అంటే మన ప్రాంతంలో పసుపును చాలా శుభ దాని గురించి భావిస్తాం. అట్లాంటి మూడు రంగుల కలయికతో మీరు చేసినారు. తెలిసి చేసినా తెలియక చేసినా కానీ ఈ సింబల్ యొక్క ఆవశ్యకత, దాని ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నాకు తెలిసిన రెండు విషయాలు మీకు చెప్తున్నా. మరోసారి ఇంత చక్కటి కార్యక్రమం నన్ను ఆహ్వానించి ఇక్కడ విచ్చేసిన అందరు కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మీకు కూడా ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని పిలిచినా తప్పకుండా సమయం కేటాయిస్తాను, మీకు అందుబాటులో ఉండే నాయకులుగా ఉంటానని చెప్పి చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.